పదహైదు వందల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలా ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి నైలిన్ నదిలో మొసళ్ళ సంఖ్య ఎంత మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక తల్లి తాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థి పంజరానికి లూసీ అన్న నామకరణం చేశారట లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగి నేను ఏమి సమాధానం చెప్పగలను ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు నేను ఇప్పుడు చెప్పింది వీటిని పోతున్నాను